Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. తొమ్మిది నెలల రేవంత్ ప్రజాపాలన, ప్రజాపాలన అనుకోకండి, ప్రతీకార పాలనే. ఏం చెప్పాడండి? పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఓ నేను రాగానే అసలు ప్రగతి భవన్ అంటే ప్రగతికి చిహ్నంగా పెట్టుకున్న పేరండి. సరే నువ్వు ఆ పేరు మార్చావు, సరే ప్రజాభవన్ అని పెట్టావు, సరే పేర్లు ఏదో మార్చావు, గది మాత్రమే మార్చావు నువ్వు. నువ్వు మార్పు మార్పు అంటే నువ్వు మార్చింది ఏందనేది ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఇక ప్రజాభవన్లు అంటే నువ్వు పేరు మార్చిన ప్రగతి భవన్ ఏదైతే ప్రజాభవన్ ఉందో, ఇక వారం వారం ఇక పబ్లిక్కి ప్రజావాణి వినిపించుకోవడానికి రావడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పావు. ఓ దీన్ని కూడా బాగా నమ్మారండి ప్రజలు. కానీ ప్రజలకు తెలియంది ఏంటంటే ఒక్కోసారి అమాయకులు అనుకోవాలా ఏంటో నాకు ఇంత అర్థం కాదండి. అరే బాబు, మీరు ప్రజాభవన్కు పోయినా అక్కడ మీరు వినతులు ఇచ్చినా అవి తిరిగి వెళ్ళేది మళ్ళీ మీ డిస్టిక్స్లో పంపించినట్టు ఆఫీసులకు అక్కడికి వెళ్తాయండి. వీడికి ఎలాగూ బుర్ర లేదు, కనీసం మీరన్న బుర్ర పెట్టి ఆలోచించాలి కదా. ఆలోచించలేదు, పాడు లేదు, గుడ్డిగా గుద్దారు రేవంత్కి. ఇప్పుడు ఏమైంది? మంచి మనల్ని గుద్దుతున్నాడు. ఇప్పుడు తెలుస్తుంది కదా, మార్పు మార్పు అని చెప్తే ఏం మార్పు వచ్చిందో చూస్తూనే ఉన్నారు. మరి అప్పట్లో కేసీఆర్ హయాంలో కూడా ప్రజావాణి లేదా? కలెక్టర్ ఆఫీస్లోనే ప్రజావాణి ఉండేది, వారం వారం ప్రజావాణి ఉండేది, వెళ్ళేది, ప్రజల సమస్యలు అది అయ్యేది. నీకు ఇంకా దగ్గరలోనే కలెక్టరేట్ తెచ్చారు కదా. నువ్వు ఒకప్పటిలాగా డిస్టిక్ వెళ్ళాలంటే వందల కిలోమీటర్ల దూరం కూడా వెళ్ళేవాడివి కాదు కదా. దగ్గరలో ఉన్న డిస్టిక్కే వెళ్ళి నీ సమస్యలు తీర్చుకునేవాడివి. సరే, ఒక రోజు కాకపోతే ఒక రోజు లేట్ అయినా ఏదేమో కానీ దగ్గరలోనే కలెక్టర్ ఆఫీస్కి ఉండేది. కానీ ఇప్పుడేంటిది, నువ్వు ఎంత దూరం నుండైనా ప్రజాభవన్కి వచ్చి వినతులు ఇవ్వాలి. పోనీ అది ఎన్ని రోజులు నడిచిందండి? అది ఒక్క వారమే రేవంత్ గారు వచ్చింది, రేవంత్ గారు ఓకే వచ్చారండి. అంతే ఇక ఒక్కసారి షోట్ షోప్ టాప్. ఇక దీని గురించి కూడా ఒక టాపిక్ బాగా తీస్తానండి. షోప్ టాప్ వాళ్ళు పబ్లిక్ స్టంట్లు చేస్తున్నటువంటి సీఎంలు ఎవరెవరు ఉన్నారు, మన పీఎం పబ్లిక్ స్టంట్లు, వీటన్నిటి రిలేటెడ్ ఒక వీడియో కూడా మీకు తొందరలోనే అప్లోడ్ చేస్తాను, చూడండి అప్పుడు. అయితే ఇక్కడ ఈ షోప్ టాప్ చేసిన తర్వాత తర్వాత మెల్లగా నెక్స్ట్ సారికి మినిస్టర్లు వచ్చారు, ఒకటి రెండు వారాలు. ఇక తర్వాత ఎవరు వచ్చారు చూసారు కదా, ఎవరు తీసుకుంటున్నాడు ఏమో తెలియక ప్రజాపాలన అనేది, ప్రజాపాలనలో ప్రజావాణి అనేది అటకెక్కుతున్న సందర్భంలో ఇప్పుడు కొత్తగా ఒక చేంజ్ తీసుకొచ్చాడండి. మరి వీళ్ళకి బుద్ధుండి తీసుకొచ్చారా, బుద్ధి లేక తీసుకొచ్చారా? వీళ్ళకి అసలు ఇది లేదని ముందే తెలుసు, ఎందుకంటే హాఫ్ నాలెడ్జ్ కాదు మొత్తం. కాంగ్రెస్ అంటేనే హాఫ్ నాలెడ్జ్, కాంగ్రెస్ అంటేనే హాఫ్ నాలెడ్జ్, కాంగ్రెస్ అంటేనే హాఫ్ నాలెడ్జ్. ఇది మాత్రం నేను పక్కా చెప్తానండి. వీళ్ళు ప్రజావాణి అనే దాన్ని ఎక్కడ పెట్టాలండి? ప్రజల సమస్యలు వినడానికి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైనా ఆఫీసు అలాంటి వాటిలో పెట్టాలి. ఓ కలెక్టరేట్ ఆఫీసో లేకపోతే ఏదో ఒక ఆఫీస్ తీసుకొని పెట్టు. చివరికి ప్రజాభవనే ఉంది కదా, అందులో పెట్టొచ్చు కదా, అందులోనే అందులోనే కంటిన్యూ చేయొచ్చు కదా. కాదంట, నిన్నగాక మొన్న ఒక హాఫ్ నాలెడ్జ్ ఫెలో ఎక్కడ అరేంజ్ చేశారంటే ఇక్కడ తీసుకుంటారట ఇప్పుడు గాంధీ భవన్. ఎవడిదబ్బా గాంధీ భవన్? ఎవడిదిరా గాంధీ భవన్? ఎవడిది గాంధీ భవన్? గాంధీ భవన్ అనేది నీ ఆఫీసు, నీ కాంగ్రెస్ ఆఫ్ నాలెడ్జ్ల ఆఫీస్ అది. అంటే అక్కడ నీ వినతులు తీసుకునేది, ప్రజల సమస్యలు వినడానికి నీ గాంధీ భవన్కు రావాలా? నీ పార్టీ కార్యకర్తల డౌట్ ఏదైనా ఉంటే అక్కడికి వాళ్ళు వస్తారేమో, కానీ ప్రజలందరూ నీ నీ గాంధీ భవన్ మెట్లు ఎక్కాలా? అంటే ప్రజలను చివరికి నువ్వు ఎక్కడికి ఎక్కిస్తున్నావు? గాంధీ భవన్ మెట్లు ఎక్కిస్తున్నావా నీ సమస్యల కోసము? సిగ్గు శరమేమన్నా ఉందా? ఇంకా ఏ ఆఫీసులు దొరకలేదా మీకు? పోనీ ఇంకొక ఆఫీస్ సపరేట్ క్రియేట్ చేసి అక్కడనే పెట్టండి ప్రజాభవన్ అని, సరే ప్రజావాణి అని చెప్పేసి, లేదా డిస్ట్రిక్ట్ కలెక్టరేట్లో పెట్టండి అంతకుముందు ఉన్నలాగానే. ఎందుకంటే ఇవన్నీ షోప్ టాప్ హంగామాలు చేయడం తప్పించేసి ఇది కూడా ఎన్ని రోజులు చేస్తారంటే కొన్ని రోజులు చేస్తారు. ఎవడన్నా దిక్కు దివాని ఒకడు ఎవడన్నా దిమాకున్నోడు ఎవడన్నా ఒకడు పార్టీ ఆఫీస్లో చేస్తాడండి ప్రజావాణి ఎవడన్నా? గిదే చెప్తున్నాను కదా, హాఫ్ నాలెడ్జ్ ఫెలోస్ అంటే వీళ్ళేనండి. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి ప్రజలారా, వీళ్ళు చేసినటువంటి మోసాలు ఎలా ఉన్నాయి, అసలు పబ్లిక్ నువ్వు ఎంత చులకనగా చూస్తున్నారో ఒక్కసారి చూడండి. అసలు ఒక్కొక్కసారి కొంతమంది ప్రజలు కాళ్ళ మీద పడ్డ వాళ్ళు కూడా ఉన్నారంటే, అంటే వీళ్ళు కాళ్ళు మొక్కించుకుంటున్నారు, కాళ్ళు కాళ్ళు మొక్కించుకునే పరిస్థితి తెచ్చారండి. కాళ్ళ మీద పడి ప్రాధేయపడ్డ సందర్భాలు కూడా మన ఫోటోలు చూసాము, జరిగిన ఇన్సిడెంట్స్ ఈ తొమ్మిది నెలల కాలంలో. బతిలాడితే బతిలాడితే కూడా కనికరం లేనటువంటి ప్రభుత్వంగా ఉందండి తొమ్మిది నెలల కాలంలో. ఒక డిక్టేటర్షిప్ రూలింగ్ జరుగుతుంది. ఇలాంటి హాఫ్ నాలెడ్జ్ కాంగ్రెస్ వాళ్ళు తీసుకెళ్లి గాంధీ భవన్లో పెట్టారండి ప్రజావాణి. ఛీ, అసలు వీళ్ళకు ఇంకా అసలు హాఫ్ నాలెడ్జ్లో హాఫ్ ఉందనిపిస్తుందండి నాకు. అంటే క్వార్టర్ నాలెడ్జే ఉందనిపిస్తుంది. అంత క్వార్టర్ బ్యాచ్ అనుకుంటాను నాకు తెలుసు వీళ్ళంతా. సో ఇలా హాఫ్ నాలెడ్జ్లో హాఫ్ నాలెడ్జ్ ఫెలోస్ వీళ్ళు. ఇప్పటికైనా వ్యూవర్స్ గుర్తుపెట్టుకోండి, వినండి, కాంగ్రెస్ మోసాలని ఒకటి ఒకటిగా అబ్జర్వ్ చేయండి. తెలిసి కూడా వేశారు, సరే మళ్ళీ ఇప్పుడు మోసపోతున్నారు. ఇప్పటికైనా మేల్కోండి. కాంగ్రెస్ ఎప్పటికీ అసలు రాష్ట్రానికి కాదు దేశానికి కూడా ఎప్పటికీ ఎందుకు పనికిరాని పార్టీ అంటే కాంగ్రెస్ అనండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనం కాంగ్రెస్కు ఓటు వేశామంటే ఇప్పుడు మనం ఇంత డెవలప్ అయ్యి ఇక్కడ ఇంత డెవలప్లో ఉన్న మనము ఇక్కడ వరకు ఉన్నామనుకోండి, మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తామండి. మళ్ళీ ఎవడో వచ్చి ఇక్కడ దాకా లేపాలి, మళ్ళీ ఇక్కడ పడేస్తారు. ఇదే పనండి. కాంగ్రెస్ వచ్చిందంటేనే డెవలప్మెంటు చాలా వెనుకబడిపోతుంది. అంటే ఒకటి రెండేళ్లలో జరగాల్సిన డెవలప్మెంట్ కాంగ్రెస్ వస్తే పదేళ్ళకి జరుగుతుందండి. ఇది ఉంటుందండి. మళ్ళీ వీళ్ళు పదేళ్ల తర్వాత వచ్చారంటే మళ్ళీ మనం తీసుకొచ్చి ఈ ఒకటి రెండేళ్ళకే వేస్తారండి. ఇలాంటి ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. ఎక్కడ కాంగ్రెస్ ఉంటే ఇదే జరుగుతుందండి, గుర్తుపెట్టుకోండి. మీ ఓటు కాంగ్రెస్కి వేయడం కంటే దండగ ఇంకోటి లేదండి, గుర్తుపెట్టుకోండి. ఎవరు కాంగ్రెస్కి వేయకండి, వేశారంటేనే అర్థమవుతుంది. ఇంకా మన దగ్గర ఉన్నది రెడ్డి కాంగ్రెస్ అండి. ఈ రెడ్డి కాంగ్రెస్ కోర్టు వేస్తున్నారంటే ఎడ్డి ఎడ్డి జనాలు అంటే రెడ్డి కాంగ్రెస్కి వేస్తున్నారు కాబట్టి ఇక్కడ రెడ్డి జనాలు అన్నట్టు అయిపోతుంది. రెడ్డి ఎడ్డి.
పాపమండి ఎడ్డి జనాలు ఏం చేస్తారు, రెడ్డి కాంగ్రెస్ నమ్మారు. ఇప్పుడు ఏం చేస్తారు, మంచిగా చేస్తున్నారండి. ఇక అంతే, భరించక తప్పదు. సరే ఏదేమైనా ఇక తప్పదండి. నాలుగు ఐదేళ్ళు ఇంకొక నాలుగు ఐదేళ్ళ వరకు ఇంకో నాలుగేళ్ల వరకు వీళ్ళ బాధలు భరించక తప్పదేమో. చూద్దాం, భరిద్దాం. తర్వాత రాబోతుంది మంచి కాలం, అప్పుడు ఆలోచిద్దాం. ఇప్పుడు నేను నా ఛానల్ స్టార్ట్ చేసి చాలా డేస్ అవుతుందండి. ఇప్పటికి ఇంకా సబ్స్క్రైబర్సు చాలా తక్కువనే పెరుగుతున్నారు. చూడండి వ్యూవర్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మంచి మంచి కంటెంట్లతో మీకు వీడియోస్ని అప్లోడ్ చేస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదండి, గంట బటన్ ప్రెస్ చేయండి, మీకు నోటిఫికేషన్స్ వస్తుంటాయి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళని చెప్పండి. నాకు ఇంకా కామెంట్ రూపంలో మీరు మంచి మంచి సజెషన్స్ ఇవ్వచ్చు. ఇట్లు మీ దినేష్ గంగా సన్.